అమ్మ బాబో, ఏంటి స్టాకు, ఏంటి క్రౌడ్ అనుకుంటున్నారా? చూపిస్తాను చూపిస్తాను ఉండండి. ఎక్కడ వచ్చారనుకుంటున్నారా? గుంటూరులో ఉన్న అతి పెద్ద హోల్సేల్ చాందిని బుర్ఖా హౌస్ కి అయితే వచ్చానండి. వీళ్ళదైతే కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. బుర్ఖాస్ అయితే వైడ్ రేంజ్ లో కలెక్షన్స్ ఉన్నాయండి. వందల్లో వెరైటీస్ ఉన్నాయి, కాదు కాదండి వేలల్లో వెరైటీస్ ఉన్నాయి. అది కూడా రెగ్యులర్ వేర్ బుర్ఖాస్ నుంచి పార్టీ వేర్ బుర్ఖాస్ అండి. స్టార్టింగ్ ప్రైజెస్ అయితే 165 రూపీస్ నుంచి అయితే ఉన్నాయండి. కలెక్షన్స్, కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ అయితే చాలా అయితే ఉన్నాయండి. క్వాలిటీ అయితే ఇంకా అసలు అదిరిపోతుందండి. సూపర్ బుర్ఖాస్. సో చూసారు కదా. అలాగే మఖనాస్ లో అయితే ఇంత కలెక్షన్ మనం ఎక్కడ చూసుండవండి. కలర్ కాంబినేషన్స్, వర్క్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. స్కార్ఫ్స్ అయితే స్టార్టింగ్ రేంజ్ 65 రూపీస్ నుంచే ఉన్నాయండి. స్కార్ఫ్స్ లో కూడా చాలా మోడల్స్, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఓన్లీ హోల్సేల్ షాప్. అలాగే నోస్ పిన్స్ అయితే జస్ట్ 18 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అలాగే సౌదీ అరబ్ కంట్రీలో దొరికే మఖనాసు, స్కార్ఫ్స్, ఆన్లైన్ మోడల్స్ ఇలా ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. ఇంకెందుకు ఆలస్యం అండి, స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ క్లియర్ గా ఇచ్చేసాను, మీరు కూడా విజిట్ చేసేసేయండి చాందిని బుర్కా హౌస్ కి. బాయ్ మరి.